హాయ్ అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు రెస్టారెంట్ స్టైల్ మంచి చికెన్ కర్రీ చేసి చూపిస్తానండి. అదేంటో తెలుసా? Tandoori చికెన్ టిక్కా మసాలా. బ్రహ్మాండమైన ఐటెం, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది జొన్న రొట్టెలకు కానీ, పరోటాలకు కానీ, చపాతీలకు కానీ, పుల్కాలకు కానీ, జీరా రైస్లకు కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మంచి కాంబినేషన్ అనమాట ఇది. దీన్ని మీకు ఎలా చేయాలో మీకు సింపుల్గా చేసి చూపిస్తాను. ఇది కనుక మీరు చేసుకుని తింటే వారం వారం సండే చికెన్ తీసుకొచ్చి ఇదే చేసుకుని తింటారు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెడదామా? నేను ఒక కేజీ చికెన్ బోన్తో తీసుకున్నానండి. మీరు కూడా బోన్తో తీసుకుని చేసుకుంటే మంచిగా మంచి సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు ఒకసారి బాగా కడిగి మ్యారినేషన్ చేసుకోవాలండి. దీన్ని ఇలా శుభ్రంగా కడిగేసుకుని మ్యారినేషన్ చేసి ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాం. ముందుగా రెండు చెంచాలు గడ్డ పెరుగు వేసుకోవాలి. రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు చెంచాల మిరియాల పొడి, ఒక్క చెంచా గరం మసాలా, రెండు చెంచాలు జీలకర్ర పొడి, ఒక్క చెంచా ధనియాల పొడి, అలాగే ఒక పావు చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, మూడు చెంచాలు కారం, రెండు చెంచాల నూనె, ఒక్క నిమ్మకాయ కూడా పిండుకుందాం. రెండు చెంచాల కసూరి మేతి కూడా వేసుకుని బాగా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాం. ఓకే, చికెన్ మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలను చెప్తాను, రెడీగా పెట్టుకోండి. ఓకే, ఈ మాత్రం చెక్క, నాలుగు ఇలాచి, నాలుగు లవంగాలు, నాలుగే నాలుగు ఉల్లిపాయలు, అలాగే ఒక ఆరు టమాటాలు ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, రెండు చెంచాలు ఉల్లిపాయ ముక్కలు, రెండు చెంచాలు అల్లం ముక్కలు, ఒక చెంచా కసూరి మేతి అండి. ఈ ఉల్లిపాయలు మాత్రం నేను కోసే విధంగా కోసుకోండి, ఎంత వీలైతే అంత సన్నగా కోసుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఈ విధంగా కోసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక పెనం పెట్టుకుని పెనం మీద కొంచెం నూనె వేసుకుందామండి. గంట సేపు మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని పెనం మీద సమానంగా పేర్చుకుందాం. ఈ చికెన్ని రెండు పక్కల బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అంటే ఒకే కలర్ వచ్చే వరకు బాగా కాల్చుకోవాలన్నమాట. ఓపిగ్గా ఇలా అన్నీ తిప్పుకుంటూనే ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇదిగో చూసారా, ఈ రకంగా బ్రౌన్ అవ్వాలన్నమాట రెండు పక్కల. చూసారండి, చికెన్ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మధ్యలో ఒక చిన్న కప్పు పెట్టుకుని అందులో ఒక బొగ్గు ముక్క వేసుకుని పైన ఒక చెంచా నెయ్యి వేసేసి మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఆ పొగంతా చికెన్ పీల్చుకొని ఆ తండూరి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం గ్రేవీ తయారు చేసుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని నాలుగు చెంచాలు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కగానే గరం మసాలా దినుసులు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకుందాం. వీటిని ఒక్క నిమిషం పాటు అలా కలుపుకొని ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు బాగా బ్రౌన్ అయ్యే వరకు ఇలాగే వేయించుకోవాలన్నమాట. చూసారా, ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చాక టమాటా జ్యూస్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, రెండు చెంచాల కారం, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా ధనియాల పొడి, అర చెంచా జీలకర్ర పొడి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని నూనె పైకి వచ్చే వరకు ఉడకనిద్దాం. ఇదిగోండి, నూనె ఇలా పైకి వచ్చాక టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకుందాం.
ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ నూనె బాగా పైకి వచ్చే వరకు వెయిట్ చేద్దాం. బాగా ఉడకాలండి. ఇదిగోండి, ఈ విధంగా నూనె పైకి వచ్చాక తండూరి చికెన్ ముక్కలు వేసుకుందాం. ఒక్కసారి బాగా కలుపుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. రెండు మూడు నిమిషాలు అయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఒక చెంచా గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఉప్పు కనుక సరి చేసుకోవాలనుకుంటే ఇప్పుడే చూసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్ వేస్తారండి, ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, ఇలా నేను చేసినట్టుగా చేసుకోండి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో అదిరిపోయే tandoori chicken tikka masala ready. ఇప్పుడు వేడి వేడిగా చపాతీలు చేసేసుకుని కుమ్ము కుమ్మేయటమే. చపాతీ ఇలా తుంపుకొని కూర ఎక్కువగా తీసుకోవాలండి. అబ్బా సూపర్, చాలా బాగుందండి. సూపర్ కుదిరిందండి. పెనం మీద అటు ఇటు తిరిగేసి బార్లేసి బాగా కాల్చాం కదా, ఆ తండూరి ఫ్లేవర్ అనేది సూపర్గా ఉందండి. అసలు చాలా బాగా వచ్చింది. సూపరో సూపరు.
ఎక్సలెంట్. ఎక్కువ మాట్లాడండి ఈరోజు, ఆస్వాదిస్తూ కుమ్మేయటమే. ముసలోడికి దసరా పండుగ అండి అని మీరు కూడా అనుకుంటారు, నాకు తెలుసు. ఇలా కర్రీ ఉన్నప్పుడు చపాతీ నిండా ఇలా గ్రేవీ ముక్కతో పాటు తీసుకుని ఇలా తింటంటే ఎంత బాగుంటుందండి నోట్లో. నోటి నిండా గ్రేవీ ఉండాలండి. ఆహా, <laughs> సూపర్. మొక్క మాత్రం సూపర్ అండి. <laughs> చూసారా, ఇలా తింటే ఎలా ఉంటుందండి ముక్క, మీరు ఊహించుకోండి. అది లెక్క. ఇప్పుడు తృప్తిగా ఉంది. చూసారా ఎలా చేశానో? మీరు కూడా ఇలాగ చేసుకుని ఒక మంచి ఫుడ్ తినండి. ఓకే, తప్పకుండా నేను ఎలా చేశానో అలా చేసుకుంటే బ్రహ్మాండమైన టేస్ట్ వస్తుంది. మీరు ఇంటిల్లిపాది హ్యాపీగా తినొచ్చు అనమాట. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.